జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి నాని గతంలో గుడివాళ్ళ క్యాశినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ఇబ్ముఖ కూడా పీకలేరు అని చిటికి చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దమల లోకము లోకున్నా అవుతాయా సిగ్గుండాలి బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొనాలని ఇప్పుడు ఏం మాట్లాడాల అధికారంలోకి వచ్చి అధికార బలుపుతో అధికార మదంతో మాట్లాడినా కూడా కొడుగుతా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొలాలని సవాల్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉంది అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పిరుగుంటూ దాక్కున్నట్టు గుడి టీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలి చెప్తా ఉన్నాం ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీతా ఉన్నారా నిన్నే రామరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం కొడాలి అని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా పీకు బొచ్చి రమ్మంటావు రామైందిరా బొచ్చి పీలుతారా రంగి అన్నాగా చంద్రబాబు స్థాయి వదిలేది మా స్థాయి సరిపోతుంది రామైందిరా కొడాలని